హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏం లేదండి, ఒక చిన్న విషయం మాట్లాడాలనుకున్నాను నేను. ఏంటంటే అదే కుర్చీ మడత పెట్టిన తాతకి ఏమొచ్చిందో తెలియదు, కుర్చీ మడత పెట్టినందుకు మహేష్ బాబుకి ఏమొచ్చిందో తెలియదు, కానీ మన మోడీ తాత మాత్రం కుర్చీని మడత తీసినందుకు మాత్రం ఒక దేశం అల్లకల్లోలం, ఆర్థిక పరిస్థితి తారుమారు అయిపోయింది. అది ఎవరో అందరికీ తెలుసు అనుకోండి మనకి. కాకపోతే ఏంటంటే మనం చేసే పని అంత సైలెంట్గా, ఎంత సైలెంట్గా ఉంటే అంత వైలెంట్గా ఉంటుంది. మనం అది టైం వచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట. వాళ్ళు ఎవరు ఎన్ని అన్నా ఆ టైం వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. మనం వెయిట్ చేసి కుర్చీ మడత పెట్టామా, తీసామా, మడత జస్ట్ మడత తీసి ఆ సీ వ్యూని చూసినందుకే అంత ఏమంటారు, వాళ్ళ దేశం అల్లకల్లోలం అయిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాకుండా ఉంది. ఒక ఆడు చైనా కూడా పోయినట్టున్నాడు వాళ్ళ అధ్యక్షుడు. చైనా పోయి మేము ఎవరికి భయపడం, మేము ఎవరికి భయపడం అన్నాడు. భయపడమని 10 సార్లు చెప్పుకునేవాడు ఎక్కువ భయపడతాడని నాకు అనిపిస్తుంది. అంతే కదా, కుర్చీ మడత తీయడమే. కానీ ఈ విషయంలో మాత్రం మన దేశంలో ప్రతి ఒక్కళ్ళు అందరూ ఒకే మాట మీద ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి మనం ఎప్పుడు కూడా యూనిటీని ఇలా చూపించుకుంటే మనం ఇంకొకళ్ళ ముందు మనం పార్టీలు ఇంకొకటి ఇంకొకటి భాషలు ప్రాంతాలు ఏవి వేరైనా సరే అవసరం వచ్చినప్పుడు అందరం ఒకటిగా ఉంటే ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి కదా. అవునంటారా కాదంటారా?